హాయ్, అందరికీ నమస్కారం. AL మీడియాకి స్వాగతం. ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్, మరి వాళ్ళ అనుభవాలు గెలిచినప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలలో ఏం చేయగలుగుతారో వాళ్ళ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మన శోభ సంతోష్ గారు నూతనంగా సర్పంచ్ ఎలక్ట్ అయినందుకు కంగ్రాచులేషన్స్ అక్క.
నమస్కారం సార్. ఇంతకుముందు ఆమె ఉప సర్పంచ్, మా వైఫ్.
ఓకే.
ఇప్పుడు ప్రజల సమస్యలు తీరడానికి ముందుకు వస్తున్నాం. ఆమె ఇప్పుడు ఆమెకు పెట్టి మేము ముందుకు పని చేసుకుంటూ పోతున్నాం.
కాదు, మీరు ఇప్పుడు ఇట్లా ఈ ప్రజాసేవనే చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
చిన్నప్పటి నుంచి మేము మా అమ్మ నుంచి, మా తాతల నుంచి రాజకీయంలో మెంబర్గా వాటి నుంచి పని చేసుకుంటా వస్తున్నాం ముందుకు. మహిళా రిజర్వేషన్ వచ్చితే మా వైఫ్ నిలబెట్టినాము. అందరం కలిసికట్టుగా పని చేస్తున్నాం.
ఇప్పుడు ఈ గ్రామం లోపల ముందుగా ఫస్ట్ మొదటి సమస్య ఏమొస్తాయంటే రైతుల సమస్యలు ఉంటాయి. వాటిని మీరు ఎట్లా సార్ట్ అవుట్ చేసుకుంటున్నారు?
ఏదైనా ఇప్పుడు ఫర్టిలైజర్లు ఉన్నాయి కదా, దాని ద్వారా అక్కడ మాట్లాడి వాళ్ళకు మందులు ఇప్పించడం కానీ, మంచిది దిగబడి రావడానికి కానీ. ఇప్పుడు పొద్దున ఒకటి ఇల్లారెడ్డి నుంచి సార్ను పిలిపించినాం, ఫర్టిలైజర్ ఆయనకు పిలిపించి ఇప్పుడు తండల ఊర్లో ఇప్పించినాం. దుకాణాలన్నీ చచ్చిపోతున్నాయని వాళ్ళకి అక్కడ నుంచి నేనే పిలిపించిన, పిలిపించి మందులు పొద్దున తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఒక చిన్న కుటుంబంని ఎట్లయితే ఒక కుటుంబ పెద్ద సక్రమంగా చూసుకుంటారో, ఇది చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి దీన్ని ఏ విధంగా మీరు డెవలప్ చేయాలని, అంటే ఇప్పుడు నార్మల్గా ఈ రోడ్లు, డ్రైనేజెస్ ఇవన్నీ ఏ గ్రామ పంచాయతీ అయినా ప్రతి సర్పంచ్ చేస్తారు. కానీ మీలో ప్రత్యేకంగా మీరు ఈ విలేజ్కి ఏం చేయదలుచుకున్నారు?
మెయిన్ యూత్, యూత్ను ఫస్ట్ ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు తాండా ఉంది.
ఇప్పుడు అట్లాంటి వాళ్ళకి మీరు ఎటువంటి మోటివేషన్ చెప్తారు? వాళ్ళకి ఎట్లా చెప్తారు మీరు?
పిల్లలకు, యూత్ కా?
యూత్ వాళ్ళకి.
ఇప్పుడు ఏం చేస్తామంటే ఇప్పుడు ఒక 2 నెలలకు, 3 నెలలకు, నెలకు ఒక మీటింగ్ పెడతాం.
ఓకే.
మీటింగ్ పెట్టి ఇట్లా చేయకుండా ఈ విధంగా నడవండి, ఈ విధంగా చేయండి అని మనము సపోర్ట్ చేద్దాం వాళ్ళకని.
ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు మీరు అన్నారు కదా బెట్టింగ్ యాప్లలో, ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వారికి ఎక్కువ మైండ్లో అవగాహన ఉండదు దేనిపైన.
అదే.
వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్లకి అలవాటు పడి ఈ చిన్న అమౌంట్ ఒక 2-3 లక్షలు, ఒక 5 ల్యాక్స్ పోగానే ఇంట్లో చెప్తలేరు. వాళ్ళు ఎవరు చెప్పకుండా ఆత్మహత్య చేసుకుంటున్నారు వాళ్ళు. అట్లా చేసుకోకుండా వాళ్ళకి మెయిన్గా దీనికి కారణం ఏంటంటే వాళ్ళకు మైండ్ అవగాహన ఉండదు. వాటిని ఎట్లా మీరు ముందుకు తీసుకెళ్తారు వాళ్ళు?
అదే చెప్తున్నాం కదా సార్, ఇట్లా పని చేసుకోండి, చదువుకోండి, ఇట్లా డెవలప్ కండి, ఈ వేస్ట్ పనులు చేయకండి అని వాళ్ళకు ముందుకు తీసుకువెళ్దామని ఆలోచన ఉంది సార్.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఈ అక్షరాస్యత ఎట్లా ఉంది మీ విలేజ్లో? చిన్న విలేజ్ కదా. ఇప్పుడు స్కూల్ బిల్డింగ్ చూసుకుంటే చాలా చిన్నగా ఉంది.
ఏ క్లాస్ వరకు ఉంది ఇక్కడ?
ఇక్కడ ఫిఫ్త్, సిక్స్త్ దాకా ఉంది, ఫిఫ్త్ దాకా ఉంది.
ఫిఫ్త్ వరకు ఉంది. ఇంకా రాబోయే రోజులలో దీన్ని ఏమన్నా పెంచే ఆలోచన ఉందా?
రాబోయే కాలానికి ఇప్పుడు పిల్లలు జనాభా పెరుగుతుంది కదా సార్, దానివల్ల ఇప్పుడు పెంచుదాము దానికి.
10వ తరగతి దాకా ఉంది. ఇప్పుడు యువతకి ముఖ్యంగా ఏం చెప్పదలుచుకున్నారు మీరు, మీ గ్రామ యువతకి?
మా యువతగా ఇప్పుడు మాకు యువతకు కమిటీ హాల్ వచ్చింది.
ఓకే.
దానికి కూడా ఇప్పుడు వాళ్ళు వివో వాళ్ళు కట్టుకుంటామని వాళ్ళు మాట ఇచ్చిర్రు. మేము తీర్మానం కూడా ఇచ్చినాము. మీరు కూడా ముందుకు వెళ్ళాలి జర మంచిగా. ఇప్పుడు వెనక సమస్యలు ఉన్నాయి కదా, వెనకటి లెక్కలు ఉన్నాం కదా. ఇప్పుడు అట్లా కాకుండా అంత యూత్ అంతా ఒక మహిళా సంఘం లేక వాళ్ళు ఏమైనా మీటింగ్ మాట్లాడడానికైనా ఏది ఉన్నా కానీ వాళ్ళు మాట్లాడ కమిటీ హాల్ వచ్చింది.
ఓకే.
దాన్ని కూడా సార్ వాళ్ళకి మాట్లాడినాం. ఉప సర్పంచ్ నేను ఇద్దరం పోయి మాట్లాడినాం. మాట్లాడి సార్ ఓకే అన్నారు. మీరు ఇది చేసి ఒప్పుకుంటే మీ జీపీ నుంచి తీర్మానం ఇస్తే మేము ఒప్పుకుంటామని వాళ్ళు పెట్టడం జరిగింది. అక్కడ పంచాయత్ సెక్రటరీ కూడా మంచి మేడం ఉంది, మనకు సపోర్ట్ ఇస్తుంది ఏ పని ఉన్నా కానీ. అట్లా ఇప్పుడు మేము ఆరుగురు నెంబర్లం, ఇద్దరు కాంగ్రెస్ నెంబర్లం, ఎనిమిది మంది అనుకో.
మొత్తం ఎనిమిది వార్డ్స్.
ఎనిమిది వార్డ్స్.
జనాభా ఎంత ఉంది విలేజ్లో?
580 దాకా ఉన్నది.
ఓటింగ్ 580 ఓటింగ్.
టోటల్.
ఓకే.
Total 800.
మరి ఈ ఇంత చిన్న విలేజ్ని ముందుకు తీసుకెళ్తే మీరు ఇంకా మంచి పోస్టులకు కూడా వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తారు కదా. ఇవన్నీ కాకుండా మీరు సొంతగా అంటే విలేజ్కి ఏం చేయదలుచుకున్నారు?
సార్, ఇక్కడ అది మన ఎస్టీ కాలనీలో అక్కడ వాటర్ ప్రాబ్లం ఉండే ఫస్ట్. అక్కడ ఒక టాంకీ, చిన్నది మినీ ట్యాంక్ ఏర్పాటు చేద్దామని నా సొంత డబ్బులతోని.
ఇప్పుడు ఈ నెల లోపునే చేసేసారు?
స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. అక్కడ ఉసుక మెటీరియల్ అంతా డస్ట్, ఉసుక రాళ్ళు, సిమెంట్ అంతా వచ్చేసింది. ఈ పండుగ అయినాక కడదామని వాళ్ళు మిస్త్రీలు దొరుకుతలేరు, జర పనులు పట్టుకున్నారు, ఇటు అటు పోతురు. జర తర్వాత పండుగ అయినాక స్టార్ట్ చేద్దామని.
మీరు సర్పంచ్ కదా, మీరు చెప్పండి ఏమైనా. చెప్పండి అక్క, ఏం కాదు, చెప్పండి. చెప్పండి.
అందరినీ కలుపుకొని పని చేస్తాం సార్.
మెంబర్లు అందరినీ కలుపుకుంటాము, అందరినీ.
ఎనిమిది మంది మెంబర్లము, నేను సర్పంచ్ను కలిసి.
మీరు సంతోష్ గారు, ఇప్పుడు సార్. ఇంతకుముందు కూడా ఉప సర్పంచ్ చేశారు. అప్పుడు ఎట్లాంటి సమస్యలు ఉండే? ఆ లాస్ట్ టైము ఏ సమస్యలు మీరు అధిగమించారు?
తాండాల, మా తాండాల పాత ఈ పోల్స్ ఉండే, అవన్నీ పాత కరెంటు అది ఈడ వస్తే ఒక జాగాలో వస్తే ఒక జాగాలో రాకుండా ఉండే.
ఓకే.
దానికి అంతా పాత లైన్ అంతా తీసేసి కొత్తగా శాంక్షన్ ఏఈ సార్తో మాట్లాడి ఊరినంతా లైన్ పంపించిన.
ఓకే, కరెంటు.
కరెంట్ లైన్ అంతా.
ఇంతకుముందు లేకుండే.
లేకుండే, ఈడొకటి ఆడొకటి ఉండే కానీ ఈడ వైపు దిగువాడ కరెంట్ రాకుండా, ఒక్కో ఇండ్లకు వచ్చి ఒక్కో ఇండ్లకు రాకుండా. నీళ్ళ సమస్య బాగుండే మా తండల. నీళ్ళు మనం జడ్పీటీసీ ఫండ్స్ కింద ఒక బోర్, ఎంపీటీసీ కదా, జడ్పీటీసీ ఫండ్స్ కింద ఒక బోర్ తీసుకొని తండలో అది బోర్ వేయడం జరిగింది. దానివల్ల ట్యాంకీ కూడా వచ్చింది, నీళ్ళ సమస్య తీరిసిపోయింది. తర్వాత కమ్యూనిటీ హాల్ తెచ్చుకొని దానికి గుడి కట్టడము 10-12 లక్షల పెట్టుబడి, 5 లక్షలు గవర్నమెంట్ వచ్చింది, 12 లక్షలు పెట్టినాం మేము.
ఓన్ ఖర్చు.
ఓన్గా పెట్టినాం.
ఓకే.
ఓన్గా పెట్టి పవన్ అక్కడ లక్ష్మయ్య సర్పంచ్ ఉండే, మాజీ సర్పంచ్, ఆయన పెట్టిండు. మేము మా ఆధ్వర్యంలో నేను మా వైఫ్ ఉప సర్పంచ్ ఉండే.
ఓకే.
అప్పుడు దాన్ని సాగించినాం.
మాజీ సర్పంచ్, లాస్ట్ టైం చేసినటువంటి 5 సంవత్సరాలు చేసిన సర్పంచ్ వారి కుటుంబ సభ్యుడు మరి లక్ష్మయ్య వాళ్ళ కుమారుడు పవన్ అన్న ఉన్నారు మనతో. లాస్ట్ గడిచిన 5 సంవత్సరాల్లో అభివృద్ధి ఎట్లా ఉంది, ఎట్లా ఈ ఊర్లో ఏం లేకుండే కొత్తగా ఏం చేసిరో ఒకసారి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీరు గడిచిన 5 సంవత్సరాల్లో ఏం చేశారు అన్న?
గత 5 సంవత్సరాల్లో విలేజ్ రూపురేఖలే పూర్తిగా మార్చేసినాం.
అన్న.
ఎందుకంటే ఇంతకుముందు మరి రాంపూర్ కాంప్లెక్స్ విలేజ్గా ఉండే, అభివృద్ధి అనేది మన దగ్గర
ఓకే. లాస్ట్ టైమే కదా మీ గ్రామ పంచాయతీ?
లాస్ట్ టైం మొదటిసారి నాన్నగారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
ఓకే. అన్న ఏకగ్రీవంగా ఎన్నికైతే ఏమన్నా అమౌంట్ వచ్చిందా అన్న?
లేదు లేదు. అయితే ఏమైందంటే మూడు వార్డులకు ఎలక్షన్ అయింది.
మూడు వార్డు. ఓకే.
సర్పంచ్ మాత్రమే ఏకగ్రీవం.
ఏకగ్రీవం. ఓకే.
సర్పంచ్, ఉప సర్పంచ్
అయితే ఏం కొత్తగా ఏం అభివృద్ధి చేసిరు అన్న మీరు?
లాస్ట్ టైం మన దగ్గరకు వచ్చినప్పుడు మన దగ్గర సీసీ రోడ్స్ అనేది లేవు, ఒకే రోడ్ ఉంది అంతే.
ఓకే.
ఇప్పుడు విలేజ్లో ఇక్కడ కూడా కాలువ మట్టి అంటే కూడా సీసీ రోడ్ చేసినాం.
మొత్తం విలేజ్ అంతా.
మొత్తం కంప్లీట్
ఓకే.
విలేజ్ లోపల నీళ్ళ ప్రాబ్లం చాలా ఉంటుంది.
అయిపోయింది. ఆ తాండాలో కూడా, తాండాలో విలేజ్లో పూర్తిగా సీసీ రోడ్ చేసేసినాం. అది గత ఎమ్మెల్యే గారు కార్తికేయ గారి మాకు పూర్తిగా సహకరించారు.
అన్న.
అలాగే మా జడ్పీటీసీ గారు సౌందర్య కాశీనాథ్ గారు వాళ్ళు కూడా మాకు పూర్తి సహకారం అందించారు.
ఓకే.
వారితో పాటు మా ఎంపీ కన్నారెడ్డి గారు కూడా మా పెండింగ్ పనులకు కావాల్సిన అమౌంట్ వాళ్ళు అందించారు.
అన్న.
అంటే మాకు మొదట చెప్పుకోవాలంటే క్రాంతికిరణ్ గారు అప్పట్లో మాకు వాళ్ళు ఇచ్చిన స్పెషల్ ఫండ్కి ఇచ్చిన పైసలు 20 లక్షల రూపాయలతోటి రోడ్లు పోసినాం, కమ్యూనిటీ హాల్ కట్టించినాం.
అన్న. ఓకే.
అయితే ఇప్పుడు స్థలం వివాదం వల్ల ఒక కమ్యూనిటీ హాల్ కట్టలేకపోయినాం.
అన్న.
కానీ తాండాలో కమ్యూనిటీ హాల్ కట్టించినాం.
అన్న.
తాండాలో 10 లక్షల సీసీ రోడ్లు వేయించినాం. విలేజ్లో 16 లక్షల 18 లక్షల సీసీ రోడ్లు వేయించినాం.
అన్న.
అలాగే మనకు ఒకటి ప్రధానంగా మురికి కాలువ సమస్య ఉండే, అది ఆల్మోస్ట్ తీర్చేసినాం.
అన్న. ఓకే.
5 లక్షలతోటి ఆల్మోస్ట్ ఆ సమస్య తీర్చి.
AL మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.